దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ రోజుల్లో చాలామంది ఉపవాస ప్రార్థనలు చేస్తారు. ఉపవాసము అంటే, ఉప అంటే దగ్గర, వాసము అంటే నివసించుట. దేవునితో దగ్గరగా నివసించాలనే ఉద్దేశంతోనే అందరూ ఉపవాస ప్రార్థనలు చేస్తారు. దేవునితో మనల్ని దగ్గర కాకుండా చేసే విషయాలు పూర్వకాలంలో ఆహారం తింటే బాగా నిద్ర వచ్చేసి దేవునితో ప్రార్థన చేయలేమని భోజనం చేయకుండా ఉండేవాళ్ళు. అంటే ఏదైతే దేవునికి మనకు అడ్డొస్తుందో దాన్ని ఎలిమినేట్ చేయడం, తప్పించడం. మరి నవ్వే డేస్ ఈ రోజుల్లో ప్రార్థన చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళైనా మరి ఏం అడ్డొస్తుంది అంటే ప్రధానంగా చెప్పాలంటే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, అలాగే యూట్యూబ్లో రీల్స్ చూసుకుంటూ hours of time wasting in front of the mobile phone. కాబట్టి ఒక పాస్టర్ గారిగా నేను చెప్తున్నాను, క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా దేవునితో మీరు గడపాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఏదైతే దేవునికి మనకు అడ్డొస్తున్నాయో, అది ఫోన్ కావచ్చు, లేకపోతే మన పనులు కావచ్చు, వాటిని కొంతవరకు తగ్గించుకుంటే దేవునితో మనము దగ్గరగా నివాసం చేయగలుగుతాం. ఇప్పుడు దేవుని ఆలోచనలు, దేవుని శక్తిని మనం పొందుకొని దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలను నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. కనుక ఉదయకాలం నాకు ఈ ఆలోచన వచ్చింది, మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ యొక్క వీడియోను చేశాను. కాబట్టి దేవునితో ఉపవాసం అంటే దేవునితో దగ్గరగా ఉండడానికి ఆటంకాలుగా ఉన్నది ఏదైనా సరే దాన్ని మనం తొలగించి దేవుని పాదాల యొద్ద కూర్చోవాలి. మార్త విస్తారమైన పనులు పెట్టుకొని బహు తొందరపడి అక్కడ ఉన్న వాళ్ళందరినీ తొందరపెట్టింది. మరి అయితే పనులన్నింటినీ పక్కన పెట్టి యేసయ్య పాదాల యొద్ద కూర్చుంది. అప్పుడు యేసయ్య చెప్పారు, మరియ ఉత్తమమైనది, తీసివేయబడినది ఎన్నుకున్నది అని మరియకు యేసు ప్రభువారు మంచి కితాబు ఇచ్చారు. కాబట్టి మనం ఆ విధంగా దేవునికి మనకు అడ్డొచ్చేవి ఏదైనా సరే, ఏది అడ్డొస్తుందో ఎవరికి వాళ్ళకి తెలుసు కనుక వాటిని మనము తొలగించుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనం దేవునితో ఉపవాసం చేయొచ్చు. ఉపవాసం అంటే దగ్గరగా ఉండాలి. ఎవరైతే దేవునితో దగ్గరగా ఉంటారో దేవుడు వాళ్ళకు తన ప్రణాళికను బోధిస్తాడు, తన ఉద్దేశాన్ని తెలియపరుస్తాడు. 12 మంది శిష్యుల్లో మరి 12 మంది ఉన్నా 12 మందిలో ముగ్గురు ఆంతరంగిక శిష్యులు. ఆ ముగ్గురులో యోహాను ఎక్కువగా దగ్గరగా ఉన్నాడు దేవుడితో. అందుకని యేసయ్య తన తల్లి అయిన మరియను కూడా యోహానుకు అప్పగించారు. అలాగే దగ్గరగా ఉన్న యోహానుకు ప్రకటన గ్రంథ ప్రత్యక్షత దొరికింది. దగ్గరగా ఉన్న యోహాను మరి నూనె కుండలో వేస్తే కూడా కాలిపోలేదు. కాబట్టి మనము ఈ లోకమును, లోక ఇచ్చలను విడిచిపెట్టి దేవునికి దగ్గరగా బ్రతకడానికి కనుక మనం ఇష్టపడితే, నిజమైన ఉపవాసాన్ని మనం చేస్తే ఖచ్చితంగా దేవుని కృపను పొందుకుంటామని, అలాంటి విలువైన బలమైన ఉపవాసం మనం చేయాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాను. ఒకవేళ ఉపవాసం అంటే దేవునితో దగ్గరగా ఉండడానికి ఆహారం అడ్డొస్తే ఆహారాన్ని, ఫోన్ అడ్డం వస్తే ఫోన్ని, టీవీ అడ్డొస్తే టీవీని, లేకపోతే మనకి ఇష్టమైన ఏదైతే అడ్డొస్తుందో దాని అంతటిని తొలగించుకొని యేసయ్య పాదాల దగ్గర కూర్చుందాం.
మనకు దేవుని కృప దొరుకుతుంది. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించునుగాక. మీ అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ చిన్న థాట్, ఆలోచన షేర్ చేయాలని మీకు ఇక సమాచారాన్ని తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.